కొంచెం దూరంగా లేదంటే చూసేవాడు తప్పుగా అనుకుంటా నేను లైక్ చేస్తున్నాను నేను అన్లైక్ చేస్తున్నాను విభూతి పెట్టుకుని నన్ను వల్ల వేద్దాం అనుకున్నావా

దానికి నాకు ఫస్ట్ ప్రైజ్ ఆ తర్వాత ఆరో తరగతిలోనూ అదే ఫస్ట్ వచ్చిందా నో నో సెకండ్ ప్రైజ్ ఈసారి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు ఆ తర్వాత ప్రైజ్లు వచ్చే కొద్దీ విభూతి నన్ను వదలకుండా మామూలు సుబ్రహ్మణ్యాన్ని విభూతి సుబ్రహ్మణ్యంగా మారిపోయాను నేను ప్లస్ టూ చదివేటప్పుడు అమ్మాయిలంతా ఎగతాయి చేస్తున్నారని విభూతి పెట్టుకోవడం మానేద్దాం అనుకున్నాను కానీ ఆ విభూతి నన్ను వదలకుండా నుదుట్ను మచ్చయి కూర్చుంది ఇప్పుడు మచ్చని కవర్ చేసుకోవడానికి రోజు విభూతి రాసుకుంటున్నాను అయ్యే బాబోయ్ సార్ మచ్చ వెనకాల ఇంత పెద్ద స్టోరీ ఉందని నాకు తెలియకుండా పోయిందే నైస్ ఫ్లాష్ బ్యాక్ బట్ చాలా బోరింగ్ బోర్ కొట్టే విషయాలని బీర్ కొట్టేటప్పుడు చెప్తే ఎమ్మ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది తెలుసా నేనేం కాల్ ట్యాక్సీ చెప్పలేదు కాదు సార్ నాకేం తెలియదు చక్కగా ఉన్నాడు మా ఆవిడి పోయి రాలేదురా నా అదృష్టం పుచ్చింది అతిగా మాట్లాడే నోరు ఊరు పట్టుకు తిరిగే కుక్క ఎప్పుడైనా దెబ్బలు తినొచ్చు బాగా తింది ఒరే బ్రదర్సు బుల్లి సింహం పుట్టాడు రా నాకు చాలా సంతోషంగా ఉంది ఇది తీసుకోండి ఏంట్రా ఎప్పుడు ఫుట్బాల్ పంతులా ఎగురుతూ ఉండేవారు ఇప్పుడేంటి గాలి తీసిన బంతులా చెటికలు పడ్డారు పుస్ పుస్సు అని గాలి తీస్తారు ఏంటి నా గాలి తీసేసారని నువ్వు చూసావా నీకు గాలి తీసారని చెప్పానా నా గాలి తీసారని చెప్పాను ఎవరురా అది కొట్టిన వాళ్ళ నేమ్ అడ్రస్ ఐడి ప్రూఫ్ ఏమో అడుగుతావా పాప తండ్రి పంపించిన మనుషులేరా రాప తండ్రి పంపిన వాళ్ళ అని నిన్ను అని నీకెవరురా గాలి తీసేసింది అది ఎందుకురా చూస్తుంటే ఒక్కళ్ళే ఆడినట్టుగా లేదే రౌండ్ కట్టి ఫుట్బాల్ ఆడినట్టుగా ఉంది సత్యం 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 ముఖ్యమైన విషయం ఏదైనా ఉంటే డైరెక్ట్ గా మాట్లాడుకుందాం పొలిటిక్స్ లో ఉన్నది వల్ల ఫోన్ లో మాట్లాడడం అంత బాగుదయ్య హలో ఒక్క నిమిషం అలాగే లైన్ లో ఉండు ఏంట్రా గిఫ్ట్ ఆ గిఫ్ట్ అలాగా గాంధీ నగర్ డ్రైనేజ్ పక్కనన వేదికి బాల్దే రండి చూడండి మీకు ఇష్టం లేదంటే చెప్పండి ఇకపై ఎప్పుడు మీ వెంట పడను ఇప్పుడు చేతిలో దలేసి చూడండి

నా వేసే జనం చూస్తే నా గురించి ఏమనుకుంటారు చుట్టూ జనం ఒక్కొక్కరికి ఒక్కో ఓటు ఉంది ఇప్పుడు సింపతిలో ఎలాగైనా ఒక పది ఓట్లు కన్ఫామ్ ఒక ఆడదానివని నన్ను ప్రేమించిన ఒక అభాగ్యురాలు అని నిన్ను క్షమించి వదిలేస్తాను నువ్వు అలా వెళ్ళిపో నేను ఇలా వెళ్ళిపోతాను వీరేశ్వరి కూతుందిరా ఇంకొకసారి లవ్ గివ్వు అంటే నా వెనకాల తిరిగావు నీ ఫ్యూజ్ నేను పీకి పారేస్తాను ఒక ముఖ్యమైన వార్త తాను ఎంతగానో ప్రేమించిన ప్రేమికురాలు ఆయన ప్రేమను నీట ముంచి మనసు విరిచేశారు మన ప్రజా నాయకుడు కేశవ గారు మనస్తాపానికి గురి అయ్యారు నా ప్రాణ స్నేహితులతో గొడవ పడినందుకే నా లవర్ తో తన్నులు తిన్నా అవమానాలు పడ్డా సారీరా నువ్వు నన్ను కొట్టొచ్చు నేను తిట్టొచ్చు ఎవరో నిన్ను కొట్టారు ఎవరో నన్ను ఎత్తికెళ్ళి ఆడుకున్నారు ఎవరా వీళ్ళు ఏడవకండిరా మనం ఏడవడానికి పుట్టలేదురా ఎదుటి వాళ్ళని ఏడిపించడానికి తేలిగ్గా పదండ్రా రేయ్ వాళ్ళకే కొట్టడం వచ్చా మనందరం కలిసే కొడదా రావట్లేదు రాడనుకుంటే సీటు కోసం ఎంతమంది దాంట్లో పట్టుకొని చూపించున్నారండి మన ఇద్దరికి సీట్ వస్తుందంటావా పూల మాలేసి సీటు కొట్టేద్దామని ఎంత వచ్చారో చూడు ఇక్కడికి ఇలా చూడండి ఎంపీ ఈ చుట్టుపక్కల నియోజకవర్గాలు ఉన్నాయే వాటి బాధ్యత నాకు అప్పగించండి అభివృద్ధి చేసి నిరూపిస్తా నా పవర్ ఏంటో చూపిస్తా ఆ పవర్ ఏదో ముందే చూపించుంటే ఎక్స్ఎంఎల్ఏగా ఎందుకుంటారు నేను ఎందుకు ఎక్స్ అయ్యాను అప్పుడు మన చైర్మన్ కౌన్సిలర్లు సపోర్ట్ చేస్తుంటే ఎందుకు ఓడిపోతాను మన పార్టీ వాళ్లే నాకు ఓటు డబ్బులు ఇచ్చి ఎలక్షన్ లో గెలవకుండా కి సపోర్ట్ ఇచ్చా వెన్నుపోటు పొడిచినందువల్ల పార్టీ ఓడిపోయింది నువ్వేం చేసినా మేము నెలకి ఎంత ఖర్చు పెడుతున్నానో తెలుసా నీకు మినిమం ఐదు ముహూర్తాలు పది పెళ్లిళ్ళు కవర్కి రెండు వేలు వేసుకున్నా ఇరవై వేలు అవుతుందయా అంతేకాకుండా ఆ తంతు ఈ తంతు దానాలు ధర్మాలు వగేరా వగేరా అని మా ఏరియాలో ఎవరు పార్టీ కోసం నేను ఖర్చు పెట్టింది ఇచ్చిందేం కాదు సానుభూతి జాలి హృదయం నాకు లేవయ్యా సీటు అంతే నేను కలవడానికి వచ్చాను రెండు రోజుల వాళ్ళను రెండు రోజుల తర్వాత రమ్మని చెప్పు నేరుగా ఆయన కలవలేదని కోప్పడుతున్నారు చూడండి మిమ్మల్ని ఎమ్మెల్యే గారు ఇప్పుడు వెళ్ళి రేపు కాదు ఎల్లుండి రమ్మన్నారు వెళ్ళండి వాడు మనల్ని పొమ్మనక ముందే మనమే పోదాం హలో హనీ చెప్పు నేను నిన్ను కలవాలి ఏ ప్రాణాలతో ఉన్నానా లేదా లేక దెబ్బలు తగ్గలేదానా థౌజండ్ టైమ్ సారీ రా నేను నిన్ను కలవాలి తిరిగి దెబ్బలు తినడానికి నా ఒంట్లో ఓపిక లేదు ఓరేయ్ ప్లీజ్ కుదరదు ఇప్పుడే రావాలి మళ్ళీ పాత కేశివలాంటి దగ్గరికి రావాలి లేదో ఏంట్రా కారం తిన కోతి మొహం అలా పెట్టావు హే నీకు ఉంది అని చెప్పడమే ఓవరు అందులోనూ ముఖ్యమైన పని ఒక్కడే వెళ్తున్నావా నమస్తే ఓటర్ మహాసయ్యార్యకర్త సరే రా నువ్వు వెళ్ళరా నాకు ముఖ్యమైన పని ఉంది నాకు నీతో పని ఉంది చేతులతోనా కాళ్ళతోనా ఇప్పుడు నేను రంగంలో దిగి సోడా బాటిల్ ఇస్తారా ఇది నా ఏరియా ఏయ్ బాటిల్ తినరా సోడా బాటిల్ తినరా సోడా బాటిల్ తినరా ఏ చెప్పాలి మీకు ఏంటి నీవు లేక వీణా పలుకలేబ్రహ్మణ్య విభూతి పండు పాప ఏ పాప ఐ లవ్ యూ నా హలో ఇప్పుడు ఇలా పాడి మళ్ళీ ఎవరితో కొట్టిస్తావు పాపని పేరుకు తగ్గట్టు చిన్నపిల్లలు చర్చలు చేస్తున్నావు తీసుకెళ్లి ముట్కల్ వేయించావు స్కూల్లో కూడా నన్ను ఎవరు తెలుసా ఫోన్ పెట్టే పర్వాలేదు ధర్మానికి ఎప్పుడు పరీక్షలు తప్పవు చివరికి ధర్మమే గెలుస్తుంది ఈ గీత అవసరం ఉందో లేదో చెప్పానంతే ఫోన్ పెట్టే ఇది నేను రాసింది ఇది నా ఫోటో నువ్వెవరు కేశవ కే సెవెన్ కే సెవెన్ రోల్ నంబర్ కే సెవెన్ నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదా మరపు ఒక వ్యాధి అని నాని సినిమాలో చెప్పాడు ఆరో తరగతిలోనే స్కూల్ మారిపోయాని అమ్మాయిలు మారిపోతారు అబ్బాయిలు ఎప్పటికీ మారం మర్చిపోం మరి హనీ అనేది హనీ అనేది నా పేరు కాదు హనీలా నేను చురుగ్గా ఉంటానని మా ఫ్రెండ్స్ అందరూ నాకు ఇచ్చిన పట్టం సారీ ఆ రోజు నువ్వెవరూ తెలియక అలా కొట్టాను అందుకని మయూరి సినిమాలో దేవులు అలా కొడతావా మనం చూడగానే కొంచెం డౌట్ వచ్చింది అందుకే గిఫ్ట్ అది ఇచ్చి చెక్ చేసి చూసా నేను నీతో ఎంతో మాట్లాడాలిరా పేషెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి ఈ టైంలో ఇలా రోడ్లో బాగుండదు మనం ఈవినింగ్ కలుద్దామా

నేను నచ్చకపోతే తిరిగి రాకు నచ్చితే ఒక రోజా పువ్వుతో రోజు జరిగిన దానికి నేను కారణం కాదు పారవాలేదండి పద్దెనిమిదో తారీఖు సోమవారం మూడు గంటలకి మీతో మాట్లాడాలని నన్ను తీసుకెళ్లి కొట్టాలని పై వాడు ఫిక్స్ చేశాడండి దాన్ని ఎవరు మార్చగలరు వెరైటీ కామెడీ రాదు కానీ మీ ఆడలు మగాల్ని బలహీనలుగా చేసేస్తారే నా బాధ ఏంటో తెలుసా ఆ రోజు నలుగురు నన్ను తీసుకెళ్తున్నప్పుడు మీరు నోరు ఎళ్ళబెట్టి చూసారే అబ్బా సూపర్ అండి అయ్యో సారీ హాయ్ భయపడకండి ఇవ్వండి హ హాయ్ రోజా పూ రెచ్చ మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పండి నేను లవ్ చేస్తున్నానని ఐదు రూపాయలతో రోజుకొని లవ్ కన్ఫర్మ్ చేయడం ప్రాబ్లం కాదండి మా వాళ్ళకి ఐదు వందల రూపాయలతో ట్రీట్ ఇవ్వాలి అదే ప్రాబ్లం దానికి మిమ్మల్ని డబ్బులు అడిగితే బాగోదు కదా హలో సరుకు తోటి సైడ్ డిష్ తోటి ఉన్నారా నీకు ఆయుష్ నూట యాభై రా వస్తున్నా పర్చేస్ చేయకుండానే చెప్పావే డబ్బుతో ఉన్నాను రారా అని చెప్పడం కంటే సరుకుతో ఉన్నాను రారా అని చెప్పేవాడే అసలైన మిత్రుడు నువ్వు తాగుతావా చీచీ నేను చెప్పేది వినరాలుడు అన్నిటికీ ఓ లిమిట్ ఉంటుందని తెలుసుకో ఏదో నాకు సహాయపడతావని ఇలర్కిన్ తెచ్చుకున్నందుకు ఎంతో ఫీల్ అవుతున్నాను ఏంటి మీ అల్లుణ్ణి రారపోరా అంటున్నావు అవునే నాలో అంత కోపం ఉంది ఇన్నాళ్ళు అణిచి ఉంచుకున్నాను మావా ఈ మీసం కరెక్ట్ గా ఉందా చూడండి అయ్యో అయ్యో నన్ను నేనే కొట్టుకోవాలి ఏమండి మీ నానకే మీద బుచ్చుకోలేదో గురపాలిపోద్ది చూస్కో హాయ్ కర్మ

రేపు వాణ్ణి తీసుకొచ్చి గుళ్ళ కాణి కట్టించి దీన్ని కూడా ఏంటి తీసుకో ఏం పర్వాలేదు నాన్ను ఏంటిదంతా కింద పడ్డానమ్మా బాగా తగిలింది నేను దాని గురించి అడగడం లేదు ఎవరికి పెళ్లి ఏమే నీ కొంచెం ఫ్రీడమ్ ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతావా ఇదిగో చూడు రేపు నీకు నా అన్న కొడుకు అమృతరావుకి పెళ్లి జరిపించి తీరుతాను మీరు అనుకుంటున్నట్టు అసలు ఏం జరగలేదు నేను ఒక్కడితో మాట్లాడుతున్నాననే కదా మీ అనుమానం అతను ఎవరో కాదు స్కూల్లో నాతో పాటు చదువుకున్న బెస్ట్ ఫ్రెండ్ అని నాకు కూడా ఇప్పుడే తెలిసింది అతను ఎక్కడో లేడు మన మేడ పైనే ఉన్నాడు ఓ మేడ పైన మేడం ని లైన్ లో పెట్టాడా ఏడీ వణిపిలు ఏమండి ఏమిటండి మీరనేది వీరేశ్వరి ఇప్పుడైనా నన్ను కొంచెం మాట్లాడినేవే వాడి మొహం చూసిన వెంటనే మనకు యాక్సిడెంట్ అయింది ఆ విషయం గుర్తుంచుకొని మాట్లాడండి నాన్నా నేను చెప్పానే ఇతనే కేసు ఇలాంటి వేషాలు నేను చాలా మంది దగ్గర చూశాను ఆంటీ నేను జ్ఞాపకంలేనా మీకు పటికి బెల్లం అంటే చాలా ఇష్టం కదా నా చిన్నప్పుడు మీరు కేశవాటికి పటికి తీసుకురా బెల్లం అని అస్తమానం నన్ను కొట్టుకు పంపేవాళ్ళు ఆరు రూపాయలు అప్పు కూడా పెట్టారు గుర్తులేదా అంకుల్ మీకు పాకం పాకంజీ అంటే చాలా ఇష్టం కదా మీరు పదమూడు రూపాయలు అప్పు పెట్టారు మీ ఇద్దరి అప్పును నేనే తీర్చాను ఇదిగో మీకు పాకం పాకంజీళ్లు ఆంటీకి పటికి బెల్లం ఇష్టం అని తీసుకొచ్చాను కొంచెం కొంచెం గుర్తొస్తోందయ్యా ప్రేమికులకి నేనే శత్రువుని కాను మా అమ్మాయి నుంచి చెయ్యాలంటే నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి మా అమ్మాయికి కట్నంగా ఒక్క పైసా ఇవ్వను అయ్యో నేను కానీ నే తీసుకుంటాగా మా అమ్మాయికి నగలు పెట్టి నువ్వే తీసుకెళ్ళాలి మొత్తం పెళ్లి ఖర్చు అంతా నువ్వే భరించాలి వచ్చేదానిలోనే కదా పెడతాం మాకు మగపిల్లలు లేరు గనక మా ఇద్దరి పేరున బ్యాంకులో నాలుగు లక్షలు వేయాలి వెనక మాకు ఉపయోగపడాలిగా వెనక అంటే పైల్స్ వచ్చినప్పుడు అంకుల్ మా అమ్మాయికి వంట రాదయ్య రోజు నువ్వే వండి పెట్టాలి కానీ చక్కగా చదివించాననుకో దానికైనా ఖర్చు నాలుగు లక్షల ముప్పై వేలు నువ్వే ఇవ్వాలి ఖర్చులన్నీ నోట్ బుక్ లో జాగ్రత్తగా అంకుల్ వీటన్నిటికీ ఓకే అంటే యాభై రూపాయల స్టాంప్ పేపర్లో సైన్ చేస్తే పెళ్లి చేస్తాం నీకు ఇష్టమేనా మీరు మాట్లాడేది మీకే బాగుందా ఏమైనా నాకు లాభమే మామయ్య ఎలాగా ర్షన్ నాకు అప్పగించాక మాకైతే నువ్వు ఓకే కానీ మీ అమ్మా నాన్నలకి మా అమ్మాయి నచ్చాలి కదా అవును మీ అమ్మా నాన్నల్ని తీసుకురా మాట్లాడాలి నా టీంట్లో నిలబెట్టి ఒకే ఒక్క వేటు వేశానంట బాగా కష్టపడి నిన్ను పెంచి పెద్ద నువ్వు వాట్ యువర్ ఐడియా నువ్వేం చెప్పినా కాదనకుండా ఒప్పుకుంటాన మీరెంత పెద్ద కేడీ బిల్లా కిలాడి రంగాలో నాకు తెలుసురా నువ్వు స్కూల్కి వెళ్ళే రోజుల్లో కూడా మేము దగ్గర పాలు తాగావు కదా మనోడు అప్పుడు కూడా తాగడం మానలేదా అది ఫ్రీయే కదా పద నీకెవరు పిల్లనిస్తానన్నాడు వాడి విషయం నేను చెప్పేది వినండి అన్న వాళ్ళకి సిటీలో మూడు కోట్లు విలువ చేసి ఆస్తుంది ముందు ఆ విషయం తెలుసుకు

నువ్వే పెళ్లి కూడుకు తంటివే వాడు వీడు అన్నావంటే నాలుగు కోసేస్తాను పోయిరా పోయి చూద్దాం నువ్వో నేను తేల్చుకుందాం ఆరా రా తేల్చుకుందాం వస్తున్నాను ఏయ్ నానా నానా సీను ఏంట్రా తలకి కట్టు తనకి కూడా చెయ్యి విరిగింది ఏమైంది స్కూటర్ మీద నుంచి కింద పడ్డాంలే రా కూర్చో తాగడానికి ఏమైనా తీసుకుని అయ్యో ఎంత ఈ సీనులో సూపర్ టు మూడు నెలలుగా నువ్వు వెనకబడి ప్రేమించింది వీడి కూతురున్నా అవును నానా ఓర్ నీ బంగారం గాను ఏం చెప్పమంటావురా వీళ్ళమ్మాయరా నిన్ను పెళ్లి చూపులు చూడడానికి వస్తానన్నది వెనకటికి చంకలో పిల్లాన్ని పెట్టుకుని ఊరంతా తిరిగినట్టు చివరికి నేను చెప్పిన అమ్మాయినే నువ్వు ప్రేమించి పెళ్లాడుతానంటున్నావు నువ్వు ఫోటో చూపించుండొచ్చుగా అవును రా నీకు ఫిల్మేసి చూపిస్తారు మరి ఇదే కమ్యూనికేషన్ గ్యాప్ నీకు అర్థం కాదులే ఇది ఇంగ్లీష్ సీను మీ అమ్మాయిని పిలిస్తే ఓ పనైపోతుంది వర్షణే ఇతను మీ అబ్బాయిని నాకు తెలియలేదు పట్టలేదు మావాడికి ఎంత అందమైన అమ్మాయ దేవుడు గ్రేట్ రా నీ కూతురిని చిన్నప్పుడు చూస్తే గుర్తులేదు మీ అమ్మాయిలు కూడా నీలా ముచ్చు ముఖమేమో అనుకున్నా నన్ను ఎక్స్పెక్టెడ్ రా అవును ఈయన ఫేస్ ఏదో పెద్ద గొప్పగా ఉన్నట్టు అమ్మాయితో కొంచెం విడిగా మాట్లాడాలి మాట్లాడరా కమ్మ నేన్లా డాటర్ ఏంటి రా నువ్వు మాట్లాడాల్సింది మీ నాన్న మాట్లాడతాను అనుకుంటున్నాడు

ఇలా చూడు సీను నా కొడుకు పని పాటు లేదు నిజం చెప్తున్నాను రాజకీయాలు అవి ఇవని తిరుగుతూ ఉంటాడు చిల్లరమల వ్యధువులతో సావాసం వేరే చిన్న పిల్లలు ఇక్కడికి రాకూడదు అని చెప్పానా నువ్వెందుకు తయారయ్యా మీ అమ్మాయే వాడిని మార్చాలి చూసుకో రాజకీయాల అవన్నీ మా కుటుంబంలో ఎవరికి నచ్చవే రాజకీయం అంటేనే బురద ఆ బురదలోనూ కొన్ని పందులు సంతోషంగా జీవిస్తాయి అలాగని మనం జీవించగలమా మా అమ్మాయిని బాబు స్వార్థపరుల నిజాయితీ సమయానుకూలంగా మారిపోతుంటుంది స్వార్థపరులు గొప్పవాళ్లని తక్కువ వాళ్లని భేదాలేమీ ఉండవు సోదరులారా ఎంత మన సొంతిల్లైనా మసిరి తీసుకొచ్చి గోడలకు పూసుకోం కదా స్థానిక ఎన్నికల కోసం ఈ మీటింగ్ పెట్టాడు ఏదో మెహర్బాని కోసం అర్థం లేకుండా ఏదో మాట్లాడి ప్రజలు కన్ఫ్యూజ్ చేసేస్తారు అవాంతరాలు ఎదురొచ్చిన ఈ స్థానిక ఎన్నికల్లో మనం గెలవడం ఖాయం హిత్తుల వారి రాజకీయాలను పరిమితుడదాం వాళ్ళకి గుణపాత్రం చెప్తాం తరుణంలో నేరిద్దరికి సన్మానం చేయదలచాను నా కోసమే శ్రమిస్తూ నా ఉన్నతిని కోరుతూ అనుక్షణం నా వెన్నంటి ఉండే వారిద్దరికి చెరో మూడు కాసుల బంగారు గొలుసులు బహుకరిస్తున్నారు వారిద్దరు ఎవరంటే కేడీ కేశవ విభూది సుబ్రహ్మణ్యం మాత్రమే ఆలోచించుకునే స్వార్థపూరిత రాజకీయ ఉన్న ఈ కాలంలో మన గురించి మన నేల తల్లి గురించి ఆలోచించే మా నాయకుడికి మేము జీవితాంతం కాలి కింద చెప్పులా ఒంటి మీద బట్టలా అంటి పెట్టుకుని ఉంటామని ఎస్ఎస్ఎల్సి పరీక్షల్లో ఎలా ఫెయిల్ అయ్యాడనేదే ఒక ఆశ్చర్యకరమైన విషయం ఈ ఆరు కాసులు బంగారు గొలుసు ఫస్ట్ ఛాన్స్ ఇప్పుడు నా మిత్రుడు విభూది సుబ్రహ్మణ్యం మాట్లాడారు మా వద్ద ఉన్న ఈ ఆరు కాసుల బంగారు గొలుసుల్ని తన మనోరాలకి ఎలా పెళ్లి చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్న ఓ పేద బామ్మకి ఇవ్వదలుచుకున్నామని మీ అందరికి ఇప్పుడు తెలియజేస్తున్నాం ఆ బామ్ బైక్కు వచ్చి ఏంటంటే మీరు చేసిన పని ఇరవై సంవత్సరాలు నుంచి పార్టీలో ఉన్నాను పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాను ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళని గౌరవించారు నన్ను గౌరవించాలని మీకు అనిపించలేదా నిన్ను గౌరవించాలని ఎవరు చెప్పారయ్యా నువ్వు వాళ్ళలాగే చేంజ్ గురించి స్టేజ్ మీద వేమని చెప్పు వేస్తాను మీకు పబ్లిసిటీ నాకు పబ్లిసిటీ కరెక్ట్ గా చెప్పారయ్యా నేనేమిటి నా చేతులతో కొని కూడా ఈ నేడు కదా నన్ను ఏం ఫాలో అవుతున్నారయ్యా బంగారం రేటు ఎంత ఉందో తెలుసు ఆ ముసలిదాన్ని పిలిచి ఇచ్చేసారు జనాన్ని చూసావా నాలుగు వేల మంది అట్లీస్ట్ రెండు వేల ఓట్లైనా మనకి ఆ ముసల్తాన్కి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళకే కదరా తెలిసేది అవి రోల్డ్ గోల్డ్ కుస్తులారా అవి రూపాయలు మన మైనస్ పాయింట్ కదా మనం ప్లస్ పాయింట్ సార్ వాళ్ళ దురుద్దేశంతోనే మిమ్మల్ని చెయ్యలే చెప్పారు రేపు మళ్ళీ వచ్చి వాళ్ళకి సీట్ కావాలంటారా కావాలంటే ఇన్నాళ్లు నేను ఒట్టి పిసినారనని వాళ్ళు ప్రచారం చేశారుగా ఇక మీదట నోరెత్తుతారేమో చూడండి దీన్నే రాజతంత్రం అంటారు చెప్పు పాప సార్ ఇప్పుడు చాలా బిజీ అనుకుంటాను ఫ్యాన్ లేకపోయినా ఫోన్ లేకపోయినా మూన్ లేకపోయినా ఏది లేకపోయినా బతకగలను కానీ నువ్వు లేకపోతే అస్సలు బతకలేదు తెలుసా నువ్వు వేసిన వల్ల నేను ఫుల్ గా చిక్కుపోయాను ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు మీ మామగారి ఇంట్లో ఏంటివన్నీ నేను చెప్తూనే ఉన్నానుగా డైలీ వెళ్ళి జిరాక్స్ కోట్ల అమ్మాయికి లైన్ వేస్తున్నాడని లైన్ వేస్తున్నాడా అమ్మా ఇవి ఒక వంద కాపీలు జిరాక్స్ తీయమ్మా ఇంతకు ముందు వీడిని ఎక్కడైనా చూసావా అమ్మా లేదు సార్ ఆయనకేంటి ప్రాబ్లం ఎందుకు కరెప్పించకుండా పోయారో అతి లేకుండా తిరుగుతున్నాడమ్మ ఓకే ఫోన్ చేసి నువ్వు లేందే పతికేనన్నాడు ఏం తల్లి దీన్ని అందరూ చూసేటట్టుగా నీ కొట్లోడు పెట్టమంటావా ఐ ఎస్ఎం నేనుకి ఇక్కడ పని బాయ్ డాడీ సార్ ఈ ఫోటోలో ఉన్నా ఇలాగే లేరాయన అలాగే ఉన్నాడు కదా ఏంటిది సార్ తెలియజేయాల్సిన నంబర్ అని నా నంబర్ రాశారో నీ వల్లే కదా వాడికి మతి స్థితి పోయింది వాడికి తెలియదు సారే చేస్తున్నట్టున్నారు నువ్వులక్కయో వాళ్ళక్కయో నాకు తెలియదమ్మా సుబ్రహ్మణ్యం మంచివాడే వాడి స్నేహితుడు మంచివాడు కాదే అదే కేడి కేశవ అనేవాడు వాడిని పాడు చేస్తున్నాడు నువ్వు గనక వాళ్ళిద్దరినీ విడదీయగలిగావే అనుకో మా వాడు చక్కగా బాగుపడతాడు ఈ పనిని గనక నువ్వు చేస్తే నేనే మీ నాన్న దగ్గరకొచ్చి మీ పెళ్లి విషయం మాట్లాడతాను మీ నాన్న ఫోన్ నెంబర్ ఇయ్యమా పనేమి లేదని నవ్వుతూ చెప్తున్నావే నేను నమ్మి మా అమ్మాయిని ఎలా ఇస్తాను సార్ నా మీద మీకు నమ్మకం లేకపోవచ్చు సార్ కానీ మీ అమ్మాయి మీద నాకు ఎంత నమ్మకం ఉంది నన్ను ఎలాగైనా కాపాడగలదు అని నువ్వేమంటావు అంటావు బంగారా నీకు అసలు సిగ్గుందా నువ్వు రాజకీయ నాయకుడు అవుతావని మా పాప చెప్పింది చెప్పేశావా అవును సార్ రాజకీయాల్లో దిగబోతున్నాను ఆ తర్వాత చూడండి మీ అమ్మాయిని మహారాణిలా చూసుకుంటాను నాకు ఈ కాలు ఎందువల్ల పోయిందో తెలుసా చెప్పండి మామయ్య తెలుసుకుంటాను రాజకీయంలో అపోజిషన్ వాళ్ళు నరికేశారు నువ్వు ఎవరి చుట్టైతే చప్పట్లు కొడుతూ తిరుగుతున్నావో వాడే నరికేశాడు వాడి దగ్గరకు చేరొద్దు రాజకీయాల్లో అని నేను నేను శాసించను వచ్చే ఎలక్షన్స్ లో నువ్వు వస్తేనే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను వాడు నీ కాళ్ళు కూడా నరికేయొచ్చు దాని గురించి నేనేం భయపడ్ను దీని పేరు మాత్రమే పాప కాదు ఇది ఎప్పటికీ నాకు పాపే అదిగో అది చిన్నప్పుడు రాసిన గీతలను కూడా అలాగే ఉంచానంటే అర్థం చేసు ఏంటి ఎలా చెప్తున్నాడో మంచి సెంటిమెంట్ సార్ ఒక విషయం గుర్తు పెట్టుకో నువ్వు ఎలక్షన్స్ లో చూస్తేనే ఇంట్లో అడుగు పెట్టగలవు బాగుంది సార్ విభూతి సుబ్రహ్మణ్యం ఇంట్లో కాళ్ళు పెడతాడా లేక రాజకీయాల్లో కాళ్ళు విరగొట్టుకుంటాడా వేచి చూద్దాం సార్